ఒక పుతోను అనే పేరు గల దెయ్యం పట్టినటువంటి ఒక ఇశ్రాయేలు చిన్నది ఎదురైంది. పౌలు అక్కడ రాశాడు మాటలు చాలా చూడండి, చాలా బాగా రాశాడు. పౌలు వ్యాకులపడి బహుగా నలిగిపోతున్నాడు లోపల. పౌలు బహుగా నలిగిపోతున్నాడు. ఎందుకో తెలిసిన వాళ్ళు ఉన్నది రోమీయులు. రోమీయుల మధ్యలో ఇశ్రాయేలు చిన్నది పని చేయడానికి బానిసగా వచ్చింది. ఇప్పుడు ఆ బానిసను ఏ రకంగా మార్చారు వాళ్ళు? ఒక దురాత్మకు కేంద్రముగాను, ఆవాసముగాను, యంత్రముగాను మార్చేశారు. ఇప్పుడు బానిసగా వచ్చిన ఆమెను బానిస పని చేయించుకోవాలి అంతవరకే. కానీ అక్కడ ఏం జరిగింది? ఒక దురాత్మ వచ్చి ఆమెను ఆవరించగానే లాభసాటిగా ఆమెను వాడుకోవటం మొదలుపెట్టారు. సోది చెప్పటం మొదలైంది. సోది చెప్పటం మొదలైంది. అసలు ఇశ్రాయేల్లో ఏముండకూడదు? ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వాక్యం చూడండి ఒకసారి, అక్కడి నుంచి పన్నెండు వరకు చదవండి. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం దగ్గర నుండి పన్నెండో వచనం వరకు దయచేసి ఒకసారి చదవండి. ఏమని రాశాడు అక్కడ?
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించు ఆ జనముల హేయకృత్యములను
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించినప్పుడు ఆ జనముల, ఎక్కడైతే ఏ దేశానికైతే వెళుతున్నావో ఆ ప్రజల యొక్క చెడ్డ కార్యములను నీవు చేయడానికి నేర్చుకోవద్దు.
హేయకృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు. తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వారినైనను
తన కొడుకునైనా తన కూతురునైనా అగ్నిగుండము దాటించేవాణ్ణి కానీ, శకునము చెప్పే సోదిగాణ్ణి కానీ, మేఘ శకునము కానీ, సర్పశకునము కానీ చెప్పేవారిని కానీ,
శకునము చెప్పు సోదెగానైనను మేఘ శకునమును గాని సర్ప శకునమును గాని చెప్పువారినైనను వారినైనను మాంత్రికునైనను ఇంద్రజాలికునైనను కర్ణ విచారణ అడుగువారినైనను
మాంత్రికుని కానీ, ఇంద్రజాలకుని కానీ, అయ్యి బాబోయ్ చెప్పండి,
దయ్యముల యొద్ద విచారణ చేయవారిని
కర్ణ పిశాచముల దగ్గర కానీ, దయ్యాల దగ్గర విచారం చేసేవారిని కానీ,
మీ మధ్య ఉండనీయకూడదు.
శోధ చెప్పేవాడిని మీ మధ్య ఉండనీయకూడదు.
వీటిని చేయు ప్రతి వాడును
దీన్ని చేసే ప్రతి ఒక్కడు యెహోవాకు హేయమైన వాడు.
యెహోవాకు హేయుడు.
ఇది ఎరిగినటువంటి ఈ ధర్మశాస్త్రములో ఉన్న ఈ నిబంధన ఎరిగిన పౌలు బహు వ్యాకుల పడిపోతున్నాడు. ఈ ఇశ్రాయేలు చిన్నది చిన్నతనంలో నాశనం అయిపోయింది, ఈ ఆత్మ నశించిపోయింది అని చెప్పి బాధపడి వ్యాకుల పడిపోతూ బహుగా వేదన పడుతూ మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలిసిన ఇస్రాయేలీలు ఆ రకంగా దిగజారిపోయారు. ఒక దయ్యం వచ్చి ఒక ఇశ్రాయేలు బిడ్డను ఏలుబడి చేస్తుందంటే అర్థమేంటి? వాళ్ళు ఎంతగా దిగజారిపోయారు చెప్పండి.
ఒక దయ్యం, ఒక దురాత్మ వచ్చి ఒక ఇశ్రాయేలు బిడ్డలో ఆవరించి రోమీయులకు లాభాన్ని తీసుకొస్తుందంటే ఇశ్రాయేలు ప్రజలు ఎంతగా దిగజారిపోయారు. అసలు ఇశ్రాయేలీలు రోమీయులకు బానిసలుగా ఎందుకు వెళ్ళాలి? నువ్వు బానిస బ్రతుకు వెళ్ళిపోతున్నావంటే నువ్వు ఎంత దిగజారిపోయే ఆలోచన చేయి. ఒకసారి మోకాళ్ళు వేసి నాకు నమస్కారం పెట్టు అని చెప్పన్నాడు హామాను అనేవాడు. ఈ మోకాళ్ళు వేయటం, ఇలా నమస్కారం పెట్టడం దేవదేవునికి తప్ప మేము ఎవ్వరికీ నమస్కారము పెట్టం అన్నాడు. ఎప్పుడైతే పౌలు గారు ఈ పుతోను దెయ్యం బట్టి ఇశ్రాయేలు చిన్న చిన్నదాని యొక్క ఆత్మ నశించిపోతుందో అది గుర్తించాడు. హృదయంలో వ్యాకుల పడ్డాడు, బాధపడ్డాడు, వేదన పడ్డాడు. బాధపడి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఆ దురాత్మను యేసుక్రీస్తు నామమున నీకు ఆజ్ఞాపిస్తున్నాను, వెళ్ళిపో. ఎంత బాధతో మాట్లాడ ఆ మాట అన్నాడు. వెంటనే ఆ గడియలోనే ఆ దురాత్మ తను ఆమెను విడిచి వెళ్ళిపోయింది. ఇశ్రాయేలీలు ఎంతగా దిగజారిపోయారో ఆలోచన చేయండి. నేటి క్రైస్తవులు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు. నేటి క్రైస్తవులు జ్వరం వచ్చిందనుకోండి, కొంచెం అమ్మో అని జడిశారనుకోండి, వెంటనే వెళ్ళి దారం కట్టించుకునే స్థితిలో ఉన్నారు. కానీ క్రైస్తవులే ఆనాటి ఇశ్రాయేలు ఎంత దిగజారిపోయారో, ఎంత పతనానికి దారైపోయారో, ఈ రోజున క్రైస్తవులు అదే పతనానికి దిగజారిపోయారు. కాలుకొకటి, చేతికొకటి, మెడకొకటి, నడనుకొకటి కట్టేస్తున్నారంతే. కొంచెం తుమ్మితే చాలు, దగ్గితే చాలు, జడుచుకుంటే చాలు. చీకట్లో ఒకవేళ అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటలకి నువ్వు ఒకవేళ కాలకృత్యాల కోసం బయటకు వస్తే ఒక నల్లటి ఆకారం కనపడిందంటే వచ్చేసింది నా దగ్గరికి అని చెప్పి భయం వేసేస్తుంది. ఇక చలి, వణుకు, దడ, మొత్తం జ్వరం అన్నీ మొదలైపోతాయి ఒకేసారి. ఇంకా నీకు కంటి చూపే తప్ప నోటి మాట ఉండదు. ఇంట్లో వాళ్ళు ఎవరితోటి మాట్లాడలేవు. కళ్ళు తెరిస్తే ఆకారం కనపడుతుంది, కళ్ళు మూతే అదే కనపడుతుంది. ఏం చేయాలో తెలియట్లే. బైబిల్ తీసుకొచ్చి తలకాడ దగ్గరగా పెట్టుకుని బైబిల్ తోటే పడుకుంటున్నావు, బైబిల్ తోటే పడుకుంటున్నావు. బైబిల్ తోటే పడుకుంటే ఎదురుగుండా కనపడుతుంది. ఎట్రా బైబిల్ దగ్గర పెట్టుకున్నా కనపడుతుంది, అలా కాదని కళ్ళు తెరిస్తే అక్కడే కనపడుతుంది. ఇది ఇది పడలేం కానీ పెద్ద ఎజ్జిగడి దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఎజ్జిగడి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇశ్రాయేలీలు ఆ రకంగా పతనమైపోయారు. నేటి క్రైస్తవులు కూడా అదే రకంగా పతనమైపోయి, ఓ రోజు నాడు ఏసన్న గారు పాటల పుస్తకాలు ఉన్నాయని చెప్పి నేను ఓ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన తెస్తుంటాడు బుక్స్ అవి అమ్ముతాడు, బైబిల్ అవి, కవర్స్ అవి. పొద్దున్నే నేను ఏసన్న గారు పాటల పుస్తకాలు ఉన్నాయా తెచ్చారా అని అడిగాను ఒక పదేళ్ల క్రితం. అడిగితే, బ్రదర్ తెచ్చానండి, అయితే ఒకటే ఉందండి, మరి మీరు పొద్దున్నే వస్తే నీకు ఇస్తాను, లేదంటే నేను బయటికి వెళ్ళిపోతే అమ్మేసుకుంటాను అన్నాడు. లేదంటే పొద్దుటే వచ్చేస్తాను, శీతాకాలం.
చీకటిని బయలుదేరి ఆ పాటల పుస్తకం కోసం నేను వెళ్ళాను ఆయన దగ్గరికి. వెళ్ళేసరికి అప్పటికే వెళ్ళిపోయారంట పాస్టర్ గారు. ఆయనకేంటి జంజం సర్పేసిందట, సర్పి జంజం సర్పి అంటే రౌండ్ తిరుగుద్ది కదా, సర్పేసిందట. పాస్టర్ గారు వాకలు తిరుగుతున్నారు. అమ్మ వందనాలమ్మా, అయ్యగారు ఉన్నారా అన్న. అదే మంత్రం వేయించుకుంటాకి వెళ్ళారండి అంది. మంత్రం వేయించుకుంటాకి వెళ్ళారా? మంత్రం వేయించుకుంటాం ఏంటమ్మా? ఎవరైనా? పాస్టర్ గారు. ఆయన ఎవరో? పాస్టర్ గారు మంత్రం వేయించుకుంటాకి వెళ్ళాడు అంది. మళ్ళీ అంటే నేను ఏం చెప్పాను? కాదు మందు వేయించుకుంటాకి వెళ్ళారండి అంది. మళ్ళీ మందు వేయించుకుంటాకి వెళ్ళారా? మంత్రం వేయించుకుంటాకి వెళ్ళారు అన్నావు కదమ్మా అంటే, అదేనండి అంటే ఇంకా మరి మూడో రోజు అండి మీ దగ్గర ఇంకెందుకు లేదు అర్థం, మూడో మంత్రం కూడా వేయించేసుకుంటే సరిపోద్దంట, అందుకని మంత్రానికి వెళ్ళాడని చెప్పుకొచ్చాంది. ఆయన ఎవరో? పాస్టర్ గారు. పాస్టర్లే మంత్రాలు వేయించుకుంటుంటే సంఘం ఏం చేద్దే? దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. మన విశ్వాసం ఎంతవరకు ఎదుగుతుంది లేక ఏ రకంగా దిగజారిపోతుందో ఆలోచన చేయండి. నా ప్రియమైన సహోదరులారా, ఆ పూతేను దెయ్యము గురించి ఆయన వ్యాకుల పడ్డాడు. ఎందుకో తెలిసిన ఇలాంటి చర్యలు యూదా దేశంలో లేక ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నాయి. ఈ రోజు నేను బాధపడుతున్నది ఏమిటంటే క్రైస్తవ విశ్వాసంలో కూడా ఇలాంటి చర్యలే ఉన్నాయి. అందుకే బాధపడుతున్నాను. క్రైస్తవ విశ్వాసంలో ఇలాంటి చర్యలు ఉన్నాయి, దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమాలు ఉన్నాయి కనుకనే ఆ రోజున ఆయన వ్యాకుల పడ్డాడు దేవుని సేవకునిగా. దేవుని బిడ్డలారా, ఇవాళ విశ్వాసులం లేదు, సేవకులం లేదు, అందరూ కూడా ఒకే తాటి మీద, అందరికీ నరకం ఉంటే నాకు నరకమే, అందరికీ పరలోకం ఉంటే నాకు పరలోకమే అని తెగించి మరీ వెళ్ళిపోతున్నారు. అసలు నరకం అంటే ఏంటో తెలుసా సహోదరుడా? పరలోకం అంటే ఏంటో తెలుసా నీకు? ఆ రెండూ నీకు తెలియదు కనుకనే అలా మాట్లాడుతున్నావు. ఆ రెండూ ఏంటో నీకు తెలిస్తే అందులో ఒకటి తెలిసినా ఈ మాట మాట్లాడలేవు. నరకము పరలోకం గురించి నేను కొన్ని రోజుల్లో మాట్లాడతాను, ఈ క్రిస్మస్ సందర్భాలు అయిపోయిన తర్వాత. మీరు ఆధ్యాత్మికంగా పునరుజ్జన్మ కాకపోతే కనుక పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. దేవుని కొరకు నిలబడడానికి ఆ కసి మీలో లేకపోతే మీరు బ్రతకలేరు.